ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలు ధరించి జాతీయ జెండా చేతబట్టి శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపిన ముస్లిం సోదరులు తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్కు ముస్లిం సోదరులంతా చేరుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీగా పాత పోస్టాఫీస్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకుని తహసీల్దార్ బాలకిషన్ కు వినతి పత్రాన్ని అందజేసిన ముస్లిం సోదరులు అక్కడి నుంచి ఈద్గా మైదానం వరకు నినాదాలతో వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ముస్లిం సోదరులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగం విరుద్ధమైన వక్ఫ్ బోర్డు సవరణ చట్టం తీసుకొచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం దుర్మార్గమైందన్నారు. వక్ఫ్ బోర్డు బిల్లు రద్దయ్యేంత వరకు దేశవ్యాప్తంగా శాంతియుతంగా నిరసనలు తెలుపుతూనే ఉంటామన్నారు. HR9 news, Kambadur, Hayat Khan.
ये पड़ता नहीं है उधर ऊपर करना।
అమెండ్మెంట్ బిల్ 2024 కాస్త ఇప్పుడు 2025 ఒక అమెండ్మెంట్ యాక్ట్గా చట్టంగా మారింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ్ సవరణ చట్టం తీసుకొని వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం దుర్మార్గమైనది. అదేవిధంగా మేము జాయింట్ పార్లమెంట్ కమిటీకి మా వేలాది సంఖ్యలో, వందలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో జాయింట్ పార్లమెంట్ కమిటీకి మా యొక్క ఈమెయిల్ ద్వారా సిఫారసు కూడా పంపాము. పార్లమెంట్ రాజ్యసభలో మందబలముతో మెజార్టీ నిర్ణయంతో బిల్లును ఆమోదించుకొని రాష్ట్రపతి గారితో ఆమోద ముద్ర వేయించుకొని ఆగమేఘాల మీద నోటిఫికేషన్ జారీ చేసి 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిని కాజేయడానికి కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా మన కాళ్ళ కింద ఉన్నటువంటి ఆస్తిని, భూమిని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా అన్య మతస్థులను వక్ఫ్ బోర్డు కమిటీలో నియమించుకోవడం ఎంతవరకు సమంజసమని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అయినా కూడా మనమందరూ నిరాశ చెందకుండా, అందరము అధైర్యపడకుండా శాంతియుతంగానే నిరసన తెలుపుతూ ఈ వక్ఫ్ బోర్డు బిల్లు రద్దయ్యేంత వరకు శాంతియుతంగా దేశవ్యాప్తంగా నిరసన సెగలు వస్తాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇన్కిలాబ్ జిందాబాద్, ఇన్కిలాబ్ జిందాబాద్.